హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Congress ప్రభుత్వం రాష్ట్రంలో పేదలందరికీ కూడా పక్కా ఇల్లు ఉండాలని భావించి అందుకోసం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఇక దీనిలో భాగంగా అర్హులైన నిరుపేదలను గుర్తించి వారికి అవసరమైతే ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకునేందుకు కూడా ఐదు లక్షల ఆర్థిక సాయం కూడా చేస్తుంది. తొలి విడత ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో భాగంగా రేవంత్ సర్కార్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇళ్లను కూడా కేటాయించింది. అయితే వీటిలో చాలా వరకు ప్రస్తుతం నిర్మాణం చివరి దశలో కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా అధికారులు ఒక జిల్లాలో వెయ్యికి పైగా ఇందిరమ్మ ఇళ్లను రద్దు చేశారు. ఇక ఆ వివరాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో చోటు చేసుకుంటున్న ఆలస్యాన్ని కూడా చెక్ పెట్టేందుకు ప్రభుత్వం రంగంలోకి దిగింది. దీనిలో భాగంగా Indiramma Illu మంజూరైన తర్వాత కూడా నిర్ణీత గడువులోగా నిర్మాణం చేపట్టిన వాటిని రద్దు చేస్తున్నారు అధికారులు. తాజాగా కరీంనగర్ జిల్లాలో తొలి విడత కూడా భాగంగా మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్లలో ఏకంగా ఒక వెయ్యి పదిహేడు ఇళ్లను రద్దు చేస్తూ అధికారులు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఇల్లు మంజూరు చేసిన తర్వాత ఇచ్చిన గడువులోగా నిర్మాణం చేపట్టని ఇళ్లను రద్దు చేయాలంటూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడంలో అధికారులు ఇళ్ల రద్దు కూడా రంగంలోకి అయితే దిగారు. మరి కరీంనగర్ జిల్లాలో వెయ్యి పదిహేడు ఇళ్లను రద్దు చేశారు. వాటి స్థానంలో అర్హులైన జాబితాలో ఎమ్మెల్యేలు సూచించిన వారికి ఇళ్లను కూడా మంజూరు చేస్తామని అధికారులు అయితే తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జిల్లాలోనే మంథనిలోని డెబ్బై నాలుగు మంది లబ్ధిదారులకు మాత్రమే ఇళ్ల పంపిణీ అయితే చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలో పలు ప్రాంతాలలో పూర్తి కాకుండా వదిలేసిన ఇళ్లకు మౌలిక వసతులు కూడా కల్పించి వాటిని లబ్ధిదారులకు కూడా పంపిణీ చేస్తోంది. ఇక జిల్లాలో నియోజకవర్గాల వారీగా మంజూరు చేసిన ఇళ్లలో చాలా వరకు కూడా ఇప్పుడు నిర్మాణం చివరి దశలో అయితే ఉన్నాయి. మరి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి అధికారులు లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ లు జారీ చేసి ఇక మార్కౌట్ చేసిన మరుసటి రోజు నుంచి నలభై ఐదు రోజుల వరకు ఇంటి నిర్మాణ పనులు కూడా ప్రారంభించకుంటే ఆ ఇళ్లను రద్దు చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన తర్వాత మొదటి విడత ఏ ఏడాది జనవరి ముప్పై ఒకటిన మండలానికి ఒక గ్రామానికి ఎంపిక కూడా చేశారు. అయితే దీంతోని ఆ గ్రామంలో చాలా మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు కూడా చేస్తున్నారు. సర్వేలో అర్హులైన వారిని గుర్తించి ఆ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇళ్లను కూడా మంజూరు చేశారు. అయితే దాదాపు సంవత్సరం కాలం కావస్తున్నా కూడా కొందరు ఇంకా ఇంటి నిర్మాణం ప్రారంభించలేదు. దీంతో అధికారులు ఇలాంటి ఇళ్లను గుర్తించి రద్దు చేస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.